V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నెక్స్ట్ ఇంక Dhee 10 వచ్చింది.
హ్మ్.
ఈ ఎదవ రాజుగాడు ఒకడు ఎంటర్ అయ్యాడు.
ఆ!
ఇంకా ఆయన తీసుకున్నారు. అన్న అన్న అన్నాడు, అరే రాజుగాడి దగ్గరికి వెళ్తున్నాను రా, మరి ఆయన ఏంటంటే బాగుంటుంది అన్న, ఆడు చేస్తాడు చూసి చేసుకోండి అన్నాం.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి ఇంకా రాజుగాడిది ఆగలేదనమాట.
ఆ!
ఇంకా వాడి డెడికేషన్ కానీ ఇప్పటికీ నేను రాజుగాడికి ఫ్యాన్ అని చెప్తానన్న.
ఆ!
ఎందుకనంటే వాడు బయట ఎలా అయినా ఉన్నా ఏదన్నా చేయని, రాజుగాడికి ఉన్నంత డెడికేషన్ Dhee 10లో నాకు తెలిసి నేను ఎవరి దగ్గర చూడలే.
హ్మ్. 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 హ్మ్.
వాడికి డెడికేషన్ బాబోయ్, నరాలు తెగిపోయాయి, మెల్ట్ ఎక్కిపోయి వాడు ఫిజియోథెరపీ చేయించుకుని వచ్చి ప్రాక్టీస్ చేసేవాడు.
అవునండి. అవును. హ్మ్. హ్మ్.
ప్రాక్టీస్ ఢీ టైంలో చాలా అంటే బీభత్సమైన డెడికేషన్ చేసేవాడు.
అప్పట్లో చాలా చాలా కష్టపడ్డాడు. చాలా కష్టపడ్డాడు. అవును. అవును.
నాకు దగ్గరుండి పర్సనల్గా తెలుసు. నేను అప్పుడు కంపోజ్ చేసేవాడిని సాంగ్లన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని సాంగ్లు చిట్టని చేసేవాడు, కొన్ని సాంగ్లు నేను చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
సో అట్లా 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 ఇంకా గ్రాండ్ ఫినాలే వచ్చింది.
హ్మ్.
యశ్వంత్ మాస్టర్ని కొట్టాలి, ఆబ్వియస్లీ ఆయనే వస్తాడు అటు సైడు, అతన్నే కొట్టాలి.
హ్మ్. హ్మ్.
కొడితే మనోని కొట్టాలి ఇంకని గట్టిగా ఇంకా నేను 1 మంత్ ముందే మా వాళ్ళందరికీ చెప్పేసి, అరే నేను వెళ్ళిపోతున్నాను మీరు ప్రాక్టీస్ టైంకి రండి అని ముందే వచ్చేసి సాంగ్లు ఎలా కావాలని ఎడిటింగ్లు గిడిటింగ్లు అన్నీ మొత్తం అంతా రెడీ చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిట్టన్న మేము అనుకొని మొత్తం రెడీ చేసి పెట్టేసాం.
హ్మ్.
ఇంక కొట్టు మొత్తం ఇంక ఆగలేదనమాట. ఇంక బ్లైండ్గా ఫిక్స్ అయిపోయాం, ఇంక కొడితే ఇంక కొట్టాల్సిందే, ఈసారి రాజుగారి టైటిల్ కొట్టాలి అనుకున్నాం.
హ్మ్. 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 ఆ!
అంతే. ఇంకా ఆ మూమెంట్లో ఎన్టీఆర్ సార్ వచ్చారు, అలా చెయ్యెత్తారు.
వచ్చారు.
నేను ఇలా కింద ఇలా పడుకున్నాను, అసలు ఇంక ఏం చేసి ఇలా ఉన్నాను.
ఆ!
కట్ చేస్తే పైన ఉన్నా నేను, అందరు లేపేస్తున్నారు పైకి, నన్ను చిట్టానని సోమేష్ గారిని అందరినీ.
ఆ! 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 ఆ!
సో ఇంక అట్లాగా అసలు ఇంకా మామూలు విషయం కాదు.
అవునవును.
దాని తర్వాత ఏమైంది, అక్కడ కూడా మళ్ళీ ఇంకో సాడ్.
హ్మ్.
అదంతా అయిపోయిన తర్వాత ఎన్టీఆర్ సార్ ఇంటర్వ్యూ ఉంది, పులి వేషాలు వేయాలి.
హ్మ్.
ఎవరు లేరు బాయ్స్, అందరు వెళ్ళిపోయారు పార్టీ చేసుకోవడానికి, అందరు బాయ్స్ అందరు వెళ్ళిపోయారు, నేను ఉండిపోయాను.
హ్మ్. హ్మ్.
నాతో పులి వేషం వేసేసారు, పెయింట్లు ఇచ్చి ఫుల్గా. ఆ ఎంజాయ్ చేసింది కూడా లేదు ఆ రోజు.
ఆ! ఆ!
ఈ అమ్మ గెలిచాము రూమ్కి వెళ్ళి అసలు అక్కడేమో మా వాళ్ళు మామ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం, చైతనన్నా మేము ఇక్కడ అదిరగొట్టేస్తున్నాం అంటున్నారు.
ఆ! ఆ!
ఏమో పులి గెటప్పు, పులిలు వేసుకొని, మళ్ళీ సార్ కూడా లేరు, రీషూట్ అది, మేము ఉన్నదే ఓన్లీ మమ్మల్ని ఎలివేషన్ తీసుకోవడానికి.
<laughs> ఆ! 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 ఆ!
చిట్టన్న నన్ను అన్నా నేను వద్దన్నా ప్లీజ్ అన్నా అంటే ఎవరు లేరు అయ్యి అన్నాడు.
హ్మ్.
బలి ఇంకా చూసుకో ఆ ఏసి ఊపు మొత్తం పోయింది, గెలిచామన్న ఊపు మొత్తం పోయి 4 ఇంటికి నీరసం వచ్చింది. ఇంటికి వెళ్ళేవాడికి 4 అయ్యింది.
<chuckles>
పడుకొని లేచి ఆ పెయింట్ కూడా ఉంటుంది కాళ్ళకి అలాగే అలాగే ఉండి ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు చిట్టన్న లేడు, ఇంటికి వెళ్ళిపోవాలి, ఇల్లేమో పక్కన దుబ్బేస్తున్నారు ఇంటికి వెళ్ళిపోవాలని, డబ్బులు లేవు వెళ్ళడానికి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఏంట్రా నాయన ఎలా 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 అని 300 ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ 300 ఇస్తే ఆ 300 తీసుకుని పాపం చిట్టన్న గెలిచి మొత్తం అంతా ఊడిచేసాడు డబ్బులన్నీ.
హ్మ్.
300 తీసుకొని వెళ్ళి ఆకలేస్తుంది.
హ్మ్. హ్మ్.
వెళ్ళేటప్పుడు ఏంటంటే వీళ్ళు కరెక్ట్‌గా ఛార్జీలకి ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
వెళ్ళేటప్పుడు మరి భోజనం ఉండాలిగా, అక్కడికి వెళ్ళిన తర్వాత భోజనం ఉండాలిగా, ఛార్జీలకి ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వెళ్తాం, ఆకలేస్తుంది, చెప్పులు లేవు, చెప్పులు ఎవడో తీసుకున్నాడు, అలా చెప్పులు పోయినాయి.
హ్మ్.
అలాగే ఒంటికాలతో నడుచుకొని వెళ్ళిపోయి ఉన్నాం.
ఆ!
సో ఏంటి ఆకలేస్తుంది అంటే అప్పుడు తెలంగాణ 5 రూపాయలకే అన్నం అని భోజనం అందరు తింటున్నారు అక్కడ.
భోజనం. హ్మ్.
అందరూ చాలా అంటే తెలుసు కదా.
ఉన్నారు చాలా మందున్నారు. అవును. అవును. అవును.
ఇంకా అలాగా ఎవరో ఒక ఆయన ఒక పిచ్చి ఆయన ఉంటే ఆ పిచ్చి ఆయన లైన్లో మేము కూడా నుంచొని కూర్చొని 5 రూపాయలు అన్నం పెట్టుకొని అక్కడే 5 రూపాయలు అన్నం తిని బస్సు ఎక్కి నీ అమ్మ టైట్లు కొట్టాం, అట్లీస్ట్ బిర్యానీ కూడా తినట్లేదు మనం అని 5 రూపాయలు అన్నం తిని బస్సు ఎక్కి చెప్పులు లేకుండా అలాగే ఇంటికి వెళ్ళి అట్లాగా ఇంకా అలా అయిపోయింది.
హ్మ్. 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 ఆ!
ఢీ జోడికి సోమేష్ గాడు నేను ఫిక్స్ అయిపోయాం.
హ్మ్.
సోమేష్ గాడికి నేను మాస్టరు, సోమేష్ గాడి కంటెస్టెంట్ ఫిక్స్ అయిపోయాం.
హ్మ్. హ్మ్.
ఇంకా ఫిక్స్ చిట్టన్న కూడా చేస్తానరా, ఓకే డన్, అంతా బాగుంది, అదర కొట్టేద్దాం, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు ఇంటి దగ్గర ఉండి మొత్తం నేను చూసుకుంటా ఇక్కడ అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఓకే అన్న డన్ చూసుకుందాం అన్న.
హ్మ్.
నేనేమో ఫోన్ చేస్తాను, అన్న నేను రావాలా, నేనేమైనా చెయ్యాలా చెప్పన్నా, వచ్చేమన్నా కంపోజ్ చేయాలా, నీకేమైనా ఇదంటే అవసరం లేదురా అభి అని అన్నాడు. కట్ చేస్తే సోమేష్ గడి సెలెక్ట్ అవ్వట్లేదురా అని అన్నాడు అన్న.
హ్మ్.
అదేంటన్నా మరి సోమేష్ గడి సెలెక్ట్ అవ్వకపోతే ఎలా అన్నా, లేదురా నేను ఆయన సెలెక్ట్ చేపిస్తాను, నువ్వు కంగారు పడకని. సరే షూటింగ్ డేట్ దగ్గరికి వచ్చేస్తుంది, అన్న ఏమో ఫోన్ చేయట్లేదు, సోమేష్ గడి సెలెక్ట్ అని ఫోన్ చేసాడు. ఒకరోజు సోమేష్ గడి ఫోన్ చేసి అభి సెలెక్ట్ అయ్యాను అభి అంటే, వీడు సెలెక్ట్ అయ్యాడంటే ఇంకా నేను కూడా సెలెక్ట్ అయినట్టు కొరియోగ్రాఫర్ కానీ నేను పిచ్చ పార్టీ ఎంజాయ్ చేస్తున్నాను అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కట్ చేస్తే షూటింగ్ డేట్ రేపు అనగా ఈరోజు నా చిట్టన్న ఫోన్ చేసి, అరే అభి నువ్వు ఇంకా చిన్నపిల్లోడివే, అన్నోళ్ళు నిన్ను వద్దన్నారా, ఇవన్నీ నువ్వు హ్యాండిల్ చేయలేవు అని చెప్పారా అన్నోళ్ళు అని చెప్పేసి చిట్టన్న నాకు చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఇంకా చిన్నోడిని కదా, కుర్రతనంలో ఉండండి, ఇప్పుడు కుర్రోడినిలే, బట్ అప్పుడు ఇంకా
హ్మ్. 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 ఆ! ఇంకా కుర్రోడే.
నాకు బ్రేక్ అయిపోయింది, మళ్ళీ బ్రేక్ అయిపోయింది.
మళ్ళీ ఇంకొకసారి. హ్మ్.
ఇంక చిట్టన్న మీద చాలా కోపం వచ్చింది నాకు.
హ్మ్.
ఏంటి అంటే వాళ్ళు చెప్పపోయినా చిట్టన్నే చెప్పాడు ఇది,
హ్మ్.
వీళ్ళు చిట్టనే చెప్పుంటాడు అని ఇంక నేను బ్లైండ్గా ఫిక్స్ అయిపోయా.
హ్మ్.
ఓకే ఇంకా ఆహా ఇలాగా ఈయన ఇలా చేస్తున్నాడా
sekhar master దగ్గరికెళ్ళావంటగా?
అది ఇది. లేదు లేదు
మీ ఇద్దరికి ఏదో ఇష్యూ వస్తే నువ్వు sekhar master దగ్గర అసిస్టెంట్‌గా ఎళ్ళావని అన్నారు. అది కాదా?
లేదు లేదు చిచి, మనం ఎప్పుడు sekhar master అసిస్టెంట్ చేయలే.
అది కాదా? చేయలేదా?
ఆహా చిచి లేదు, అది ఫేక్.
ఓకే. ఆఫర్ వస్తే తప్పా అది?
ఫేక్.
హ్మ్.
అయితే
ఏదో వేరే మాస్టర్ దగ్గరికెళ్ళావా?
లేదన్న ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, అదే చెప్తాను.
హ్మ్. ఓకే. హ్మ్.
సో నేను ఇంకా డ్యాన్సే వద్దు, ఇంకా నాకు ఈ డ్యాన్స్ వద్దు
హ్మ్. ఆ! అది విన్నాను. అవును. మానేస్తాం డాన్స్ మొత్తం పూర్తిగా
మానేస్తా అని చెప్పి ఇంకా ఫుల్గా నేను తినడం లావైపోయాను బాగా.
హ్మ్.
అప్పుడు ఇంకా చైతన్య మాస్టర్కి కూడా ఛాన్స్ వచ్చింది ఆ సీజను.
హ్మ్. హ్మ్.
చైతన్య మాస్టర్ ఛాన్స్ వస్తే ఆయన దగ్గర అసిస్టెంట్లు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
అరే ఇంక ఎన్ని రోజులు ఇంకా అలా ఖాళీగా ఉండి ఇంకా అలా తింటూ అలా అయితే అవ్వదు, నువ్వు అంత బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు మన దగ్గర రా, నా దగ్గరికి వచ్చి చేసుకో అని అన్నాడు.
హ్మ్. చే
లేదన్నా అసలు నేను డీఏ చేయను ఇంకా అది ఇది అంటే, లేదురా నువ్వు కొరియోగ్రాఫర్ అవుతావు, నీకు టైం ఉంది, నువ్వు ఖచ్చితంగా అవుతావు అంటే, ఏం దీని గ్యాప్లో నేను ఏజ్లో చిన్నోడిని అని అన్నారు, నాకు ఇవ్వను అని అన్నారు. నాకన్నా కన్నగడి చాలా చిన్నోడు, 16 సంవత్సరాలకే ఆడు కొరియోగ్రఫీ ఛాన్స్ ఇచ్చారు.
హ్మ్. ఆ!
అప్పుడు Dhee 10 టైంలో తేజు నన్ను వచ్చి అడిగింది, నువ్వు నాకు కొరియోగ్రఫీ చేస్తానని చెప్పు, నేను డైరెక్టర్లతో మాట్లాడతాను.
హ్మ్. హ్మ్.
లేదు నేను రాజుగడి విన్ అవ్వాలి, నేను రాజుగడి కోసం ఉన్నాను, చిట్టన్న కోసం ఉన్నాను,
హ్మ్. హ్మ్.
నాకు ఛాన్స్ వస్తానని వెళ్ళలేదన్న అక్కడ.
హ్మ్.
సో అప్పుడు తేజుని కన్నాగడికి ఇచ్చారు.
హ్మ్.
సో కన్నాగడి అయ్యాడు, రేవంత్, నా చిన్నోళ్ళందరూ కొరియోగ్రాఫర్లు కంటెస్టెంట్లు అయిపోయారు అన్న. నేను బాగా హట్ అయిపోయాను, చాలా ఇదిలోకి వెళ్ళిపోయాను, డిప్రెషన్లోకి వెళ్ళిపోతే అప్పుడు చైతన్య అన్న మన దగ్గరికి వచ్చి రారా చేసుకో అది ఇది అని అంటే, సర్లే ఇంకా పేమెంట్ ఇస్తాను రా నీకు అది ఇది అని అంటే ఇంకా అప్పుడు వచ్చా.
హ్మ్. హ్మ్.
ఇంకొచ్చి ఇంకా అలా dhee jodi చేస్తూ చేస్తూ అసిస్టెంట్గా చేస్తూ దాని తర్వాత Dhee 12 వచ్చింది. Dhee 12 తర్వాత రాజుగాడిది వచ్చింది. రాజుగాడికి తెలుసు కదా, Dhee 10లో మొత్తం సాంగ్లు ఆల్మోస్ట్ మనం చేసింది ఉన్నాయి కాబట్టి నాకు అభిగాడు అయితే చేస్తాను లేకపోతే నేను చేయను అని అన్నాడు రాజుగాడు.
హ్మ్. అవును. అవును.
ఇంకా ఓకే సర్లేరా అని చెప్పేసి అప్పుడు అలాగా కొరియోగ్రాఫర్ అయ్యాను డీకి.
అభి కొరియోగ్రాఫర్. ఆ! డీకి.
ఈ మధ్యలో చాలా అంటే చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి కానీ బట్ నీకు మెయిన్ మెయిన్ చెప్పాను.
హ్మ్.
నెక్స్ట్ ఇంక Dhee 10 వచ్చింది.
హ్మ్.
ఈ ఎదవ రాజుగాడు ఒకడు ఎంటర్ అయ్యాడు.
ఆ!
ఇంకా ఆయన తీసుకున్నారు. అన్న అన్నాడు, అరే రాజుగాడి దగ్గరికి వెళ్తున్నాను రా, మరి ఆయన ఏంటంటే బాగుంటుంది అన్న, ఆడు చేస్తాడు చూసి చేసుకున్నాను.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి ఇంకా రాజుగాడిది ఆగలేదనమాట.
ఆ!
ఇంకా వాడి డెడికేషన్ కానీ ఇప్పటికీ నేను రాజుగాడికి ఫ్యాన్ అని చెప్తానన్న.
ఆ!
ఎందుకనంటే వాడు బయట ఎలా అయినా ఉన్నా ఏదన్నా చేయని, రాజుగాడికి ఉన్నంత డెడికేషన్ Dhee 10లో నాకు తెలిసి నేను ఎవరి దగ్గర చూడలే.
హ్మ్. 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 హ్మ్.
వాడి డెడికేషన్ బాబోయ్, నరాలు తెగిపోయాయి, మెల్ట్ ఎక్కిపోయి, వాడు ఫిజియోథెరపీ చేయించుకుని వచ్చి ప్రాక్టీస్ చేసేవాడు.
అవునండి. అవును. హ్మ్. హ్మ్.
ప్రాక్టీస్ ఢీ టైంలో చాలా అంటే బీభత్సమైన డెడికేషన్ చేసేవాడు.
అప్పట్లో చాలా చాలా కష్టపడ్డాడు. చాలా కష్టపడ్డాడు. అవును. అవును.
నాకు దగ్గరుండి పర్సనల్గా తెలుసు. నేను అప్పుడు కంపోజ్ చేసేవాడిని సాంగ్లన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని సాంగ్లు చిట్టని చేసేవాడు, కొన్ని సాంగ్లు నేను చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
సో అట్లా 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 ఇంకా గ్రాండ్ ఫినాలే వచ్చింది.
హ్మ్.
యశ్వంత్ మాస్టర్ని కొట్టాలి, ఆబ్వియస్లీ ఆయనే వస్తాడు అటు సైడు, అతన్నే కొట్టాలి.
హ్మ్. హ్మ్.
కొడితే మనోని కొట్టాలి ఇంకని గట్టిగా ఇంకా నేను 1 మంత్ ముందే మా వాళ్ళందరికీ చెప్పేసి, అరే నేను వెళ్ళిపోతున్నాను మీరు ప్రాక్టీస్ టైంకి రండి అని ముందే వచ్చేసి సాంగ్లు ఎలా కావాలని ఎడిటింగ్లు గిడిటింగ్లు అన్నీ మొత్తం అంతా రెడీ చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిట్టన్న మేము అనుకొని మొత్తం రెడీ చేసి పెట్టేసాం.
హ్మ్.
ఇంక కొట్టు మొత్తం ఇంక ఆగలేదనమాట. ఇంక బ్లైండ్గా ఫిక్స్ అయిపోయాం, ఇంక కొడితే ఇంక కొట్టాల్సిందే, ఈసారి రాజుగారి టైటిల్ కొట్టాలి అనుకున్నాం.
హ్మ్. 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 ఆ!
అంతే. ఇంకా ఆ మూమెంట్లో ఎన్టీఆర్ సార్ వచ్చారు, అలా చెయ్యెత్తారు.
వచ్చారు.
నేను ఇలా కింద ఇలా పడుకున్నాను, అసలు ఇంక ఏడ్చేసి ఇలా ఉన్నాను.
ఆ!
కట్ చేస్తే పైన ఉన్నా నేను, అందరు లేపేస్తున్నారు పైకి, నన్ను, చిట్టానని, సోమేష్ గారిని, అందరినీ.
ఆ! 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 ఆ!
సో ఇంక అట్లాగా అసలు ఇంకా మామూలు విషయం కాదు.
అవునవును.
దాని తర్వాత ఏమైంది, అక్కడ కూడా మళ్ళీ ఇంకో శాడ్.
హ్మ్.
అదంతా అయిపోయిన తర్వాత ఎన్టీఆర్ సార్ ఎంట్రీ ఉంది, పులి వేషాలు వేయాలి.
హ్మ్.
ఎవరు లేరు బాయ్స్ అందరు వెళ్ళిపోయారు పార్టీ చేసుకోవడానికి, అందరు బాయ్స్ అందరు వెళ్ళిపోయారు, నేను ఉండిపోయాను.
హ్మ్. హ్మ్.
నాతో పులి వేషం వేసేసారు, పెయింట్లు ఇచ్చి ఫుల్గా. ఆ ఎంజాయ్ చేసేది కూడా లేదు ఆ రోజు.
ఆ! ఆ!
ఈ అమ్మ గెలిచాము రూమ్కి వెళ్ళి అసలు అక్కడేమో మా వాళ్ళు మామ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం చేతులన్నా మేము ఇక్కడ అదిరగొట్టేస్తున్నాం అంటున్నారు.
ఆ! ఆ!
ఏమో పులి గెటప్పు పులిలు వేసుకొని, మళ్ళీ సార్ కూడా లేరు, రీషూట్ అది, మేము ఉన్నదే ఓన్లీ మమ్మల్ని ఎలివేషన్ తీసుకోవడానికి.
ఆ! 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 ఆ!
చిట్టన్న నన్ను అన్నా నేను వద్దన్నా ప్లీజ్ అన్నా అంటే ఎవరు లేరు రయ్యి అన్నాడు.
హ్మ్.
బలి ఇంకా చూసుకో ఆ ఏసి ఊపు మొత్తం పోయింది, గెలిచామన్న ఊపు మొత్తం పోయి 4 ఇంటికి నీరసం వచ్చింది. ఇంటికి వెళ్ళేవాడికి 4 అయ్యింది. పడుకొని లేచి ఆ పెయింట్ కూడా ఉంటుంది కాళ్ళకి అలాగే అలాగే ఉండి ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు చిట్టన్న లేడు, ఇంటికి వెళ్ళిపోవాలి, వీళ్ళేమో పక్కన దుబ్బేస్తున్నారు ఇంటికి వెళ్ళిపోవాలని, డబ్బులు లేవు వెళ్ళడానికి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఏంట్రా నాయన ఎలా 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 అని 300 ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ 300 ఇస్తే ఆ 300 తీసుకుని పాపం చిట్టన్న గెలిచి మొత్తం అంతా ఊడిచేసేసాడు డబ్బులన్నీ.
హ్మ్.
300 తీసుకొని వెళ్ళి ఆకలేస్తుంది.
హ్మ్. హ్మ్.
వెళ్ళేటప్పుడు ఏంటంటే వీళ్ళు కరెక్ట్గా ఛార్జీలకి ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
వెళ్ళేటప్పుడు మరి భోజనం ఉండాలిగా, అక్కడికి వెళ్ళిన తర్వాత భోజనం ఉండాలిగా, ఛార్జీలకి ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వెళ్తాం, ఆకలేస్తుంది, చెప్పులు లేవు, చెప్పులు ఎవడో తీసుకున్నాడు, అలా వెళ్ళి చెప్పులు పోయినాయి.
హ్మ్.
అలాగే ఒంటికాలతో నడుచుకొని వెళ్ళిపోయి ఉన్నాం.
ఆ!
సో ఏంటి ఆకలేస్తుంది అంటే అప్పుడు తెలంగాణ 5 రూపాయలకే అన్నం అని భోజనం అందరు తింటున్నారు అక్కడ, అందరూ చాలా అంటే తెలుసు కదా.
భోజనం. హ్మ్. ఉన్నారు. చాలా మందున్నారు. అవును. అవును. అవును.
ఇంకా అలాగా ఎవరో ఒక ఆయన ఒక పిచ్చి ఆయన ఉంటే ఆ పిచ్చి ఆయన లైన్లో మేము కూడా నుంచొని కూర్చొని 5 రూపాయలు అన్నం పెట్టుకొని అక్కడే 5 రూపాయలు అన్నం తిని బస్సు ఎక్కి నీ అమ్మ టైట్లు కొట్టాం, అట్లీస్ట్ బిర్యానీ కూడా తినట్లేదు మనం అని 5 రూపాయలు అన్నం తిని బస్సు ఎక్కి చెప్పులు లేకుండా అలాగే ఇంటికి వెళ్ళి అట్లాగా ఇంకా అలా అయిపోయింది.
హ్మ్. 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 ఆ!
ఢీ జోడికి సోమేష్ గాడు నేను ఫిక్స్ అయిపోయాం.
హ్మ్.
సోమేష్ గాడికి నేను మాస్టరు, సోమేష్ గాడి కంటెస్టెంట్ ఫిక్స్ అయిపోయాం.
హ్మ్. హ్మ్.
ఇంకా ఫిక్స్ చిట్టన్న కూడా చేస్తానరా ఓకే డన్ అంతా బాగుంది అదర కొట్టేద్దాం, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు ఇంటి దగ్గర ఉండి మొత్తం నేను చూసుకుంటా ఇక్కడ అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఓకే అన్న డన్ చూసుకుందాం అన్న.
హ్మ్.
నేనేమో ఫోన్ చేస్తాను అన్న, నేను రావాలా, నేనేమైనా చెయ్యాలా చెప్పన్నా, వచ్చేమన్నా కంపోజ్ చేయాలా, నీకేమైనా ఇదంటే అవసరం లేదురా అభి అని అన్నాడు. కట్ చేస్తే సోమేష్ గడి సెలెక్ట్ అవ్వట్లేదురా అని అన్నాడు అన్న.
హ్మ్.
అదేంటన్నా మరి సోమేష్ గడి సెలెక్ట్ అవ్వకపోతే ఎలా అన్నా, లేదురా నేను ఆయన సెలెక్ట్ చేపిస్తాను నువ్వు కంగారు పడకని. సో షూటింగ్ డేట్ దగ్గరికి వచ్చేస్తుంది, అన్న ఏమో ఫోన్ చేయట్లేదు, సోమేష్ గడి సెలెక్ట్ అని ఫోన్ చేసాడు. ఒకరోజు సోమేష్ గడి ఫోన్ చేసి అభి సెలెక్ట్ అయ్యాను అభి అంటే, వీడు సెలెక్ట్ అయ్యాడంటే ఇంకా నేను కూడా సెలెక్ట్ అయినట్టు కొరియోగ్రాఫర్ కానీ నేను పిచ్చ పార్టీ ఎంజాయ్ చేస్తున్నాను అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కట్ చేస్తే షూటింగ్ డేట్ రేపు అనగా ఈరోజు నా చిట్టాన్ని ఫోన్ చేసి అరే అభి నువ్వు
హ్మ్.